ఆ తల్లి చచ్చిపోతూ తన బిడ్డని పడవలో వదిలిపెట్టిందమ్మా. పడవలో బిడ్డని నారాయణమ్మ తీసుకెళ్లి పెంచి పెద్దదాన్ని చేసింది. ఆ అమ్మే పున్నమమ్మ. ఈ సాక్ష్యాలన్నిటికీ కూడా ప్రత్యక్ష సాక్షిని నేనేనమ్మా అని చెప్పి చేపల సూరమ్మ శృతితో చెప్తూ ఉంటుంది. బాబోయ్, ఈ విషయాలన్నీ పున్నమికి తెలిస్తే పున్నమియే శివదేవయ్య కూతురని అంతా కూడా తెలిసిపోతుంది అని శృతి మనసులో అనుకుంటుంది. పాపం శివదేవయ్య గారు తన కన్న కూతుర్ని కళ్ళెదురుగానే పెట్టుకుని కన్న కూతురు కోసం ఊరంతా వెతుకుతున్నారు. పున్నమమ్మ కూడా తను ఎవరూ లేని అనాథని కుమిలి కుమిలి ఏడుస్తుందమ్మా. ఈ విషయం వాళ్ళిద్దరికీ చెప్తే వాళ్ళు సంతోషపడతారమ్మా అని చేపల సూరమ్మ శృతితో చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమా? నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వెళ్ళి పున్నమి వాళ్లకు నిజం చెప్పి నేను వాళ్ళని తీసుకుని వస్తాను అని శృతి లోపలికి వెళ్తుంది. ఈ విషయం అమ్మకు చెప్పి వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి అని శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు పున్నమి, వకీల్ సాబ్ ఈరోజు ఎలాగైనా సత్యను కలిసి సత్యతో తాడో పేడో తేల్చుకోవాలి అని చెప్తూ ఉంటుంది. అవును పున్నమి, వాళ్ళ స్వార్థానికి మన కుటుంబాన్ని బలి చేస్తున్నారు. ఈరోజు సత్యను కలుద్దాం, పద వెళ్దాం అని చెప్పి పృథ్వీ అంటాడు. పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే అప్పుడే సావిత్రి వచ్చి, అమ్మ పున్నమి, నిన్ను కలవటం కోసం చేపల సూరమ్మంట ఎవరో వచ్చారు, బయట వెయిట్ చేస్తున్నారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. నిజమా అత్తయ్య, తన కోసమే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. మొన్న కోర్టు దగ్గర కూడా కలిసినట్టే కలిసి మిస్ అయిపోయింది. వకీల్ సాబ్ పదండి, చేపల సూరమ్మ వచ్చిందంట, వెళ్ళి కలుద్దాం అని పున్నమి చెప్తుంది. మరోవైపు శృతి కళావతి దగ్గరకు వెళ్ళి, అమ్మ కొంపలు మునిగిపోతున్నాయే, పున్నమియే ఆ శివదేవయ్య కూతురని తెలిసిపోతుంది అని శృతి చెప్తూ ఉంటుంది. ఆ నిజం మనం చెప్తేనే కదవే ఆ పున్నమికి తెలిసేది, లేకపోతే ఎలా తెలుస్తుంది అని కళావతి అడుగుతూ ఉంటుంది. చేపల సూరమ్మంట ఆ పున్నమి గతం గురించి అంతా తెలుసంటమ్మా, పున్నమికి నిజం చెప్పాలని బయట వెయిట్ చేస్తుంది అని శృతి చెప్తూ ఉంటుంది. మరి ఇంట్లోకి ఎందుకు వచ్చావే, దాన్ని ఏదో ఒకటి చేసి రావచ్చు కదా అని కళావతి అంటుంది. ఏంటి చేసేది, అది ఆల్రెడీ సావిత్రత్తయ్యను కలిసిందంట అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యమ్మా, ఆ పున్నమి చేపల సూరమ్మను కలవకూడదు, చేపల సూరమ్మను ఇంటి ముందు నుంచి బయటకు పంపించేసేయాలి అని శృతి చెప్తూ ఉంటుంది. ఇక కళావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పున్నమి చాలా సంతోషంగా చేపల సూరమ్మను కలవడానికి వస్తూ ఉంటే శివదేవయ్య హాల్లో కూర్చుంటాడు. నానా, మనకి మంచి రోజులు వచ్చాయి, దేవుడు మనల్ని కనుకరించాడు. చేపల సూరమ్మ మనకు ఏదో నిజం చెప్పాలని మన చుట్టూ తిరుగుతుంది కదా, ఆ చేపల సూరమ్మ ఈరోజు మనకి నిజం చెప్పాలని మన ఇంటి ముందుకే వచ్చిందంట, అత్తయ్య గారిని కలిసిందంట. రా నానా, చేపల సూరమ్మ దగ్గరకు వెళ్ళి తన నోటితోనే తను చెప్పాలనుకున్న నిజాలేంటో తెలుసుకుందాం అని పున్నమి అంటుంది. అవునమ్మా, ఆ రోజు పాపం కోర్టు దగ్గరే ఏదో చెప్పాలని చాలా ప్రయత్నించింది, కానీ ఆ అగ్నిదేవ్ అడ్డుపడ్డాడు. పదమ్మ, చేపల సూరమ్మను కలుద్దాం అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శృతి కళావతి ఇద్దరూ కలిసి పున్నమి వెళ్లే దారిలో ఆయిల్ పోస్తారు.
త్వరగా పోయవే, ఆ పున్నమి వాళ్ళు వస్తున్నారు అని కళావతి చెప్తూ ఉంటే శృతి పోసేశానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పున్నమి వచ్చి ఈ ఆయిల్లో కాలు వేసి కాలు జారి కింద పడి నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటుంది. పాపం చేపల సూరమ్మ ఆ నిజం ఎవరికి చెప్పాలో అర్థం కాక పిచ్చి పడుతుంది అని శృతి కళావతి ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు భానుమతమ్మ దగ్గరికి భాగ్యం వెళ్తుంది. నిజం అమ్మమ్మ గారు, నేను చెప్పేది నా భర్త వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, నాకు అన్యాయం చేశాడు అని భాగ్యం చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంది నిజమా? నా మనవడు తప్పు చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నేను ఊహించుకోనో కలగానో చెప్పట్లేదు అమ్మమ్మగారు, నేను విన్నది నా కళ్ళారా చూసిందే చెప్తున్నాను. కావాలంటే పున్నమిని నిలదీయండి, పున్నమే నిజం చెప్తుంది అని భాగ్యం చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమైతే కనుక నా మనవడడి కూడా చూడకుండా చెప్పు తీసుకొని చంప పగలకొట్టి కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో ఏపిస్తాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నిజమమ్మమ్మగారు, పున్నమిని నిలదీస్తే నిజం తెలుస్తుంది అని భాగ్యం చెప్తూ ఉంటుంది. అబద్ధమని తేలిందో నీ చంప పగల కొడతాను అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నేను చెప్పే దాంట్లో నిజమెంతో అబద్ధమెంతో మీరే తెలుసుకోండి అమ్మమ్మ గారు అని భాగ్యం చెప్పడంతో సరే పద వెళ్దాం అని చెప్పి భానుమతమ్మ భాగ్యాన్ని తీసుకొని కోపంగా వస్తూ ఉంటుంది. మరోవైపు పున్నమి సూరమ్మను కలవటానికి వస్తూ ఉంటుంది. మరోవైపు భానుమతమ్మ పున్నమిని వెతుక్కుంటూ పున్నమిని నిలదీయటం కోసం పున్నమి ప్రకాష్ అని చెప్పి కోపంగా అరుచుకుంటూ వస్తూ ఉంటుంది. భానుమతమ్మను చూసిన కళావతి, అదేంటే మా అమ్మ వస్తుంది, ఇప్పుడు ఈ నూనెలో కాలు వేసి మా అమ్మ కాలు జారి పడిపోతుందేమో అని అంటూ ఉంటే, అమ్మ మన కాన్సెప్ట్ ఏంటి, పున్నమి సూరమ్మను కలవకుండా ఉండటం అంతే కదా, ఎవరు పడితే మనకేంటి అని చెప్పి శృతి అంటుంది. అది కాదే మా అమ్మే అని కళావతి అంటూ ఉంటే నువ్వు కామ్గా ఉండమ్మా అని చెప్పి శృతి అంటుంది. ఇక భానుమతమ్మ పున్నమి పున్నమి అని కోపంగా అరుచుకుంటూ వచ్చి నూనెలో కాలు వేస్తుంది. ఇక దాంతో భానుమతమ్మ జారి ఒక పెద్ద బండకు గుద్దుకుంటుంది. దాంతో తల పగిలి రక్తం వస్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ దెబ్బ తగలటంతో అబ్బా అని గట్టిగా అరవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మమ్మ గారు ఏమైంది అని పున్నమి, అత్తయ్య గారు ఏమైంది అని సావిత్రి, ఇక పక్కనే ఉన్న భాగ్యం అందరూ కూడా భానుమతమ్మను పట్టుకుంటారు. ఇక అప్పుడే జనార్దన్ వచ్చి ముందు మా అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పి కారులో ఎక్కిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న చేపల సూరమ్మ, నేను వచ్చిన టైం బాగోనట్టుంది, ఇంకొకసారి వద్దాంలే, అమ్మగారికి పెద్ద ప్రమాదమే జరిగింది, వెళ్దాం అని చేపల సూరమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు భానుమతమ్మను తీసుకొని జనార్దన్, పున్నమి అందరూ కూడా హాస్పిటల్కు వెళ్తారు. ఇక శివదేవ మాత్రం ఇంట్లోనే ఉంటాడు. చేపల సూరమ్మ నన్ను కలవాలని వచ్చింది, లేదేంటి, పెద్దావిడికి ప్రమాదం జరగటం చేపల సూరమ్మ చూసినట్టుంది, అందుకే వెళ్ళిపోయినట్టుంది. చేపల సూరమ్మ నాకు ఏదో నిజం చెప్పాలని కలవాలని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తుంది, కానీ ఆ భగవంతుడు చేపల సూరమ్మ నిజం చెప్పకుండా ఎందుకు ఆపుతున్నాడో ఆ నిజమేంటో నాకు త్వరలోనే తెలిసేలా చూడు దేవుడా అని శివదేవయ్య మనసులో అనుకుంటాడు. ఇంకా మరోవైపు భానుమతమ్మను హాస్పిటల్కు తీసుకొస్తారు. డాక్టర్ భానుమతమ్మకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. సడన్గా హాల్లో ఆయిల్ ఎవరు పోశారు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఎవరైనా కావాలని పోస్తారా ఏంటి పృథ్వీ, అనుకోకుండా ఏమైనా జరిగిందేమో అని సావిత్రి అంటూ ఉంటుంది. అక్కడ చూస్తుంటే కావాలని పోసినట్టే అనిపిస్తుంది అత్తయ్య అని పున్నమి అంటుంది. నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
అని శృతి అడుగుతుంది. ఎందుకు రాదు, పోసింది ఏవిడే అయి ఉంటుంది అని కళావతి అంటుంది. గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజాలు తరుముకున్నట్టుంది, మీరెందుకు అంతలా తొందరపడుతున్నారు అని భాగ్యం అంటూ ఉంటుంది. మీరే ఏమైనా ఆయిల్ పోసారా ఏంటి అని భాగ్య అడుగుతూ ఉంటుంది. నోరు ముయ్యవే, పెద్దంతరం చిన్నంతరం లేదా, నోటికొచ్చిందల్లా మాట్లాడతావా అని కళావతి భాగ్యాన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సావిత్రి లేచి నుంచుని, ఏంటి హాస్పిటల్లో గొడవ, ఎవరైనా చూస్తే గనక పరువు పోతుంది, కాసేపు కామ్గా ఉండండి అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మకు ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటకు వస్తారు. డాక్టర్ వచ్చారు అని చెప్పి పృథ్వీ చెప్తాడు. డాక్టర్ గారు, మా అమ్మమ్మ గారికి ఎలా ఉంది అని పున్నమి పరిగెత్తుకుంటూ వెళ్ళి అడుగుతూ ఉంటుంది. She is out of danger అని డాక్టర్ చెప్తుంది. Thank you thank you so much doctor అని పృథ్వీ అంటాడు. కానీ అని డాక్టర్ అంటూ ఉంటే, కానీ ఏంటి డాక్టర్ అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఎవరికైనా ప్రమాదం జరిగితే బ్యాడ్ లక్ అనుకుంటాము, కానీ ఈవిడ విషయంలో మాత్రం ఈవిడికి ప్రమాదం జరగటం గుడ్ లక్ అనే చెప్తాను అని డాక్టర్ అంటుంది. ఎందుకు డాక్టర్ అలా అంటున్నారు అని పున్నమి అడుగుతుంది. ఆవిడ తలకు దెబ్బ తగిలింది కాబట్టి ఎందుకైనా మంచిదని ఎంఆర్ఐ స్కాన్ చేయించాము. స్కాన్లో ఆవిడికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసింది అని డాక్టర్ చెప్తుంది. ఆ మాట విని అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. డాక్టర్ ఎలాగైనా సరే మా అత్తయ్య గారికి ఏం కాకూడదు, మీరే కాపాడాలి అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ఆగమ్మా, డాక్టర్ ట్యూమర్ అంటున్నారు, అది ఏ స్టేజ్లో ఉంది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది అని డాక్టర్ చెప్పడంతో దానికి ట్రీట్మెంట్ ఏం లేదా డాక్టర్, ఎన్ని కోట్లు ఖర్చైనా పర్వాలేదు, మా అమ్మమ్మ గారు బ్రతకాలి, మా అమ్మమ్మ గారు మాతో కలిసి ఉండాలి అని పున్నమి చెప్తూ ఉంటుంది. అవును డాక్టర్, మా అమ్మ మాతో కలిసి నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని కళావతి చెప్తూ ఉంటుంది. ట్యూమర్ కాబట్టి సర్జరీ చేసి ట్యూమర్ని రిమూవ్ చేయొచ్చు, కానీ ఆవిడ ఆరోగ్య పరిస్థితి తట్టుకోవాలి కదా, ఆవిడ పెద్దావిడ, బీపీ షుగర్ అన్నీ కూడా కంట్రోల్లో ఉన్నాయో లేవో చూసుకోవాలి అని డాక్టర్ చెప్తుంది. బ్రెయిన్ ట్యూమర్ కాబట్టి అది ముదురుతున్న కొద్దీ చూపు చన్నగిల్లిపోతుంది, కళ్ళు కనపడకపోవచ్చు, కాళ్ళు చచ్చుబడిపోవచ్చు, టోటల్గా బాడీ మొత్తం స్పాయిల్ అయ్యి పేషెంట్ కూడా చనిపోవచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటే, నో అలా జరగటానికి వీల్లేదు డాక్టర్ అని పున్నమి అంటుంది. అంటే మా అమ్మమ్మకు ఆపరేషన్ చేస్తే ఎటువంటి ప్రమాదం ఉండదా డాక్టర్ అని పున్నమి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా, మెడిసిన్ వాడుతున్న దాన్ని బట్టి ఆవిడ బాడీ రెస్పాండ్ అయిన దాన్ని బట్టి అప్పుడు ఆపరేషన్ సంగతి ఆలోచిద్దాం. నేను వాడుతున్న మెడిసిన్కి ఆవిడ బాడీ రెస్పాండ్ అయ్యి సర్జరీ కూడా అవసరం లేని పరిస్థితులు కూడా రావచ్చు, ఏం జరుగుతుందో చెప్పలేము. ప్రస్తుతానికైతే నేను రాసిన మెడిసిన్స్ వాడండి అని డాక్టర్ చెప్తుంది. Thank you doctor, thank you so much. మా అమ్మమ్మ గారిని చూడొచ్చా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఒక పది నిమిషాలు అయిన తర్వాత వెళ్ళి చూడండి అని డాక్టర్ చెప్తుంది. ఇంకా అప్పటి వరకు డాక్టర్ మాట్లాడిన మాటలన్నీ కూడా భానుమతమ్మ వింటూ ఉంటుంది. ఇక భానుమతమ్మ తనకి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసి బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత కాసేపటికి పృథ్వీ పున్నమి వాళ్ళు భానుమతమ్మ రూమ్లోకి వెళ్ళి భానుమతమ్మను దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఏంట్రా అంత దూరాన్ని నుంచొని నన్ను చూస్తున్నారు, నేను చచ్చిన శవాన్ని అనుకున్నారా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అయ్యో నానమ్మ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నీకేమైంది?
అని పృథ్వీ అంటాడు. ఏమైందో మీకు తెలీదారా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఏమైంది అమ్మమ్మ గారు? నూనె మీద కాలు వేయటం వల్ల కాలు జారి తలకి దెబ్బ తగిలింది అంతే కదా అని పున్నమి అంటుంది. అదే మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు పున్నమి అని భానుమతమ్మ అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.